ఓ అమ్మో, కళ్ళ ముందు ఇన్ని చేపల. ఎండాకాలంలో కాలువలు కట్టేసిన తర్వాత బోదుల్లో నీరు తోడేసి పట్టుకునేటప్పుడు చూశాను ఇన్ని చేపలు. మళ్ళీ ఎలా కళ్ళ ముందే చూడడం ఇదే నాకు first time. Under water tunnel exhibition మన తణుకులో. అయ్యి బాబోయ్, అలాగా అయితే రండి చూసేద్దాం. అల్లదిగో ఆ ముందర పెద్ద తేప నూరాలు ఉన్నది కదా, అక్కడి నుంచి ఇప్పుడు మనం వెళ్ళాలి. ఇక్కడైతే రంగు రంగు చేపలు చాలా కనిపిస్తున్నాయి. మరి లోపల కనిపిస్తాయో లేదో. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు చాలా పెట్టేశారు. మరి లోపల ఏమేమి ఉన్నాయో చూడాలి. మరి లేదులేండి, వచ్చేటప్పుడు నేను ఒకరిని అడిగాను, లోపల చాలా చేపలు ఉన్నాయంట. మీరైతే వీడియో లాస్ట్ వరకు చూసి ఒక లైక్ వేసుకోండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, పదండి. అలా టికెట్ ఇస్తున్నారు, తీసుకుని వెళ్ళి చూసేద్దాం. ఇలా ఈ పెద్ద చేప నూరాల్సిన ఉండడం చూస్తే భయం వేస్తుంది. టికెట్ అయితే మనిషికి తొంభై తొమ్మిది రూపాయలు అంట. వంద రూపాయలు ఇస్తే రూపాయి తిరిగి ఇవ్వట్లేదు. మీరైతే జాగ్రత్త అండి, వెళ్ళేటప్పుడు తొంభై తొమ్మిది రూపాయలు చిల్లరట్టుకెళ్ళండి. నాలుగు సంవత్సరాల పిల్లడు కూడా టికెట్ తీసుకోవాలంట. ఇది ఎక్కడ న్యాయమో మరి. ఇంక పదండి, మరి ఆలస్యం చేయకుండా వెళ్ళి ఆ చేప నోట్లో దూరేద్దాం. బయట అయితే మరి జనం అయితే ఎక్కువ లేరు, మరి లోపల ఉన్నారో లేదో వెళ్ళి చూడాలి. వామ్మో, ఇక్కడ టికెట్ చెక్కింగ్ కూడా ఉన్నది. ఇక్కడ మెట్లు దిగుతూ వెళ్తుంటే ఈ చుట్టుపక్కల డిజైన్ అయితే బాగా చేశారండి. గోడల మీద బొమ్మలు చేపలు కనపడుతున్నాయి తప్ప అసలు నిజమైన చేపలు ఎక్కడున్నాయేంటో కానీ ఎంత తిరిగినా తరగట్లేదు. నిజంగానే వీళ్ళ సెట్టింగ్ మెచ్చుకోవాలి, పాతాళం నుంచి నడిచినట్టు ఉన్నది. ప్రస్తుతానికి గోడల మీద బొమ్మ చేపలు తప్ప అసలైన చేప కనపట్లేదు. వా, ఇక్కడ చూడండి ఈ సెట్టింగు మంచు పర్వతాల్లో నడిచినట్టుగా ఉన్నది. ఇక్కడ ఈ నీటిలో కనపడ్డాయండో ఓ రెండు చేపలు. మరి లోపల ఎన్ని ఉన్నాయేంటో. దీనమ్మ ప్రతి చోట దీని ఎంట్రీ ఏంటో కానీ నూరాల్చుకుని పొల్లు కనపడుతున్నాయి, చూడడానికి భయం వేస్తుంది. పదండి, ఇంకా లోపలికి అలా ఉన్నది, వెళ్ళిపోదాం. ఇక్కడ ఉన్నాయంటో గ్లాసులో ఒక మూడు నాలుగు చేపలు. ఇవి పిట్టపరుగులు అనుకుంటాను. అలాగే ఇక్కడ గ్లాసులో పెట్టి అక్కడక్కడ ఉన్న చేపలు ఏదో వట్టలో పెట్టినట్టుగా. రేయ్ పగిలిపోద్ది, ఆ గ్లాసులో జీవలేదు, ఇదంతా బంద బంద అయిపోద్ది. ఇక్కడ ఏమో ఎక్కడ చూసినా కూతుకుతున్నాయి చేపలు. నా ఫ్రెండ్ ఏమో పెద్ద పెద్ద చేపలు ఉన్నాయన్నాడు, మరి ఎక్కడ ఉన్నాయి ఏంటో.
ఒరే అక్కడ ఏమున్నారన్నయ్య తెగ తీసేస్తున్నాయి వీడియో. మనమైతే చాలా దూరం వచ్చేసాం. మరి పెద్ద పెద్ద చేపలు ఎక్కడ ఉన్నాయేంటో అంత చిక్కట్లేదు. ఇంకా ముందుకెళ్తూ ఉంటాయేమో, పదండి వెళ్దాం. ఇవన్నీ సముద్రం చేపలు అనుకుంటాను, చూడడానికి అయితే బాగున్నాయి. ఇక్కడ ఉన్నాయనుకుంటానండి పెద్ద పెద్ద చేపలు, చూడడానికి కూడా బాగున్నది. అటు ఇటు గ్లాసు పైనుంచి చాలా బాగుంది. ఈ చేపలు అయితే చూడడానికి ఎర్రగా ఉన్నాయి. మరి కూర వండుకోవచ్చో లేదో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. పిల్లలు అయితే చేపలు చూస్తూ బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇటువంటి ఎగ్జిబిషన్కి వచ్చి కళ్ళ ముందే ఇన్ని చేపలు చూడడం నేను ఇదే ఫస్ట్ టైం. నాకే చాలా ఆనందంగా ఉన్నది. మరి పిల్లలకి ఇంకెంత ఆనందంగా ఉంటుందో చూడండి. మరి ఇలా సెట్టింగ్ అంతా బాగుంది, చేపలు అలా పైన తిరగడం. ఆ రెడ్ చేపల తర్వాత ఇంకా కొద్ది ముందుకు వస్తే ఇక్కడ చాలా పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి. చూడడానికి చిన్నగా కనపడుతున్నాయి కానీ ఒక్కో చేప రెండు మూడు కేజీలు ఉండొచ్చు. చూడడానికి ఈ చేపలు జలలా ఉన్నాయి. మరి జలలో కాదు నాకు కూడా తెలియదు. ఒకవేళ మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇక్కడితో చేపల ఎగ్జిబిషన్ అయితే అయిపోయింది. ఇంకా ముందుకెళ్దాం పదండి. అదిగో మనమైతే ఆ చివరి నుంచి ఇక్కడ దాకా వచ్చాం. ఇంకా చెప్పుకోవాలంటే ఇప్పుడే మొదలైందండి అసలు ఆట. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి చాలా ఉన్నాయి. వీళ్ళు ఏమేమి ఎక్కుతామంటారో మరి.
ఇక్కడైతే ఏం తిందామన్నా అలాగే ఏమైనా ఎక్కుదామన్నా సరే రేట్లు చాలా ఎక్కువ ఉన్నాయి. ఈ ఎగ్జిబిషన్ పెట్టడానికి ఎంత ఖర్చు అవుతుందో మరి వీళ్ళైతే ఈ ఖర్చు అంతా మన దగ్గరే లాగేసేలా ఉన్నారు. ఒక పానీపూరి ప్లేటు నలభై రూపాయలండి. అంటే దాన్ని బట్టి అర్థం చేసుకోండి ఇక్కడ రేట్లు ఏ విధంగా ఉన్నాయో. ఇదండి మన తణుకులో జరుగుతున్న చేపల ఎగ్జిబిషన్ అయితే. ఈ వీడియో చూస్తున్న మీలో ఇప్పటి వరకు ఇటువంటి ఎగ్జిబిషన్లకు ఫ్యామిలీతో వెళ్ళారు లేదో కామెంట్ చేయండి.